లావేరు మండలం రేగపాలెం గ్రామంలో శ్రీ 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 రామచంద్రుని యొక్క ప్రాంగణములో ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షులు పరమ పూజ్య శ్రీ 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 శ్రీనివాసానంద స్వామీజీ వారి పాదపద్మాలకు మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే పూజ్య స్వామీజీ వారు, గౌరవ పెద్దలు సర్పంచ్ గారికి, అలాగే గ్రామంలో ఉండేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా ఉత్కృష్టమైనటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎన్నడూ లేనటువంటి ఉత్సాహం యువకుల్లో కనిపిస్తూ ఉంది. ఎన్నడూ లేనటువంటి ఆనందం మహిళల్లో కనిపిస్తుంది. ఎప్పుడూ లేనంత ఆనందం గ్రామస్తులు ప్రతి ఒక్కరిలో కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకు కనిపిస్తూ ఉంది అంటే జరిగినటువంటి కార్యక్రమం జరగాల్సినటువంటి విధానంలో జరగలేదు. మతం మారడం అనేది ప్రతి ఒక్కరి యొక్క హక్కే, కానీ దానికి చట్టబద్ధమైనటువంటి వ్యవహారం లేకుండా అన్యాయంగా, అమానుషంగా, దైవ దూషణతో దైవం దైవాన్ని దూషించి దేవుడి యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేసి గుణపాలతో గుద్ది వారిని మతం బలవంతంగా మార్చారు. బలవంతంగా మతం మార్చారు. ఒక రోగం వచ్చిందని, ఒక రోగం వస్తే మతం మార్చుకుంటామా? ఏమండి, రోగం వస్తే మతం మార్చుకుంటామా? నీ యొక్క సర్టిఫికేట్లు మార్చుకోవా? నీ కులాన్ని మార్చుకోవా? కేవలము హైందవ సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తావా? నీ తల్లిని మార్చుకోగలవా? మరి ఎంతటి దారుణం, నీ తల్లినే నువ్వు మార్చుకోలేవు. మరి ఎంతటి మన భరత జాతి పుట్టినటువంటి మన భారతదేశంలో పుట్టి రెండు వేల ఇరవై ఐదేళ్ల క్రితం పుట్టేటటువంటి యేసు ప్రభు ఏ ఎవరికి పుట్టాడు? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఎవరికి పుట్టారండి? ఆయన ఎవరికి పుట్టాడు? హిందువుకా, క్రైస్తవుకా, ముస్లింకా? చెప్పండి. వారెవరు? హిందువా, క్రైస్తవుడా, మహమ్మదీయుడా? వారి తల్లిదండ్రులు చెప్పండి ఎవరైనా, పాస్టర్ గారితో సహా ఎవరైనా చెప్పచ్చు. ఆయన ఆయన సృష్టించాడు క్రైస్తవాన్ని. మరి ఆయన్ని ఎవరు సృష్టించారు? ఆలోచన చేయాలి. తలకాయ ఉంది కదా అని చెప్పేసి, చేతులు ఉన్నాయి కదా, గుణపాం ఉంది కదా అని దేవుడు విగ్రహాన్ని గుద్దేస్తే ఈ రేగుపాలెంలో రేగపాలెంలో ఉండేటటువంటి మహిళలైనా, గ్రామ పెద్దలైనా, చిట్ట చివరికి యువకులైనా ఒక్కొక్కరు కూడా వాళ్ళు కూడా పట్టుకోవాల్సింది పట్టుకుంటారు. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. గ్రామాల్లోకి వచ్చి బలవంతంగా మతం మార్పిడి చేసేటటువంటి ముఠాలు తిరుగుతున్నప్పుడు మన చేతకానితనం, హిందువుల యొక్క అనైక్యత, హిందువుల యొక్క పనికిమాలినటువంటి తనం వల్ల ఈ రోజు ఇంతవరకు జరిగింది. పాస్టర్ గారు వచ్చారు, ఆయన చేసేటటువంటి తప్పిదానికి క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు మనందరి సాక్షిగా. ముందు ఆ కార్యక్రమం అయిపోయాక తర్వాత విషయాలన్నీ మనం మాట్లాడుకుందాం. ఆయనకి ఇవన్నీ కూడా ప్రతి పాస్టర్ కూడా హిందువు అంటే ఆయన పుట్టిందే హిందువుకి, ఆయన ఒక హిందువు, ఈయననే కాదు, ఈ పాస్టర్నే కాదు, ప్రతి పాస్టర్లు కూడా వాళ్ళెవరు రిజర్వేషన్లు మార్చుకోరు, వాళ్ళెవరు మార్చుకోరు, వాళ్ళు హిందువులు కానీ రిజర్వేషన్లు బాగా బాగా తింటారు, కానీ క్రైస్తవాన్ని మాత్రం ఎగేసి చెప్తారు. ఏమయ్యా పాస్టర్లు, మీకు ఏం ఇబ్బంది కలిగింది? హిందుత్వం మీకు ఏం అన్యాయం చేసింది? ఈ దేశము, ఈ భూమి మీకు ఏం అన్యాయం చేసింది? భరత జాతి కొన్ని కోటాను కోట్ల సంవత్సరాలు పుట్టేటటువంటి భరత జాతిని, హైందవ సనాతన ధర్మాన్ని తూట్లు పొడిచి కేవలం మీరు పబ్బం గడుపుకోవడానికి గడుపుకోవడానికి కేవలం బ్రతకడానికి హిందుత్వాన్ని ద్వేషించి హైందవాన్ని విస్మరించి క్రైస్తవులను తీసుకువెళ్ళిపోతూ ఉన్నారు. కేవలం మీరు బ్రతకడానికే. సంవత్సరానికి ఎంత సంపాదిస్తారు, నెలకెంత సంపాదిస్తారు? ఇదే రేగపాలెం నుండి మీకు నెలకు పదివేలు ఇస్తాం, వదిలే క్రైస్తవాన్ని. పాస్టర్లు అందరూ వదిలేండి. ఎందుకయ్యా? బ్రతకడానికి పిల్లల యొక్క ఏమండి పేదవారి యొక్క దశమ భాగాలని చెప్పేసి బలవంతంగా బలవంతంగా జిల్లా మొత్తం తిరుగుతూ ఉన్నా, రాష్ట్ర వ్యాప్తంగా పూజ్య స్వామీజీ వారు తిరుగుతూ ఉన్నారు. ఎక్కడ కూడా బలవంతపు మతమ మార్పిడిలే జరుగుతూ ఉన్నాయి. బయటకు మాత్రం వాళ్ళని బాగా అరెస్ట్ చేస్తూ ఉన్నారు అనమాట. చిట్ట చివరికి మతం మారేటప్పుడు కూడా వాళ్ళు ఏ రకంగా మారుస్తున్నారు? ఆ గంగాదేవిలో పుట్టి ఆ గంగమ్మ తల్లి సాక్షిగా మతం మార్చేస్తూ ఉన్నారు. ఎంతటి దౌర్భాగ్యము! మన హిందువుల్లో అనైక్యతే దీనికి కారణం. ఎవరైనా, ఏ పాస్టర్ అయినా, ఏ క్రైస్తవుడైనా మన గడ్డ మీద అడుగు పెట్టాలంటే మన యొక్క అనుమతి కావాలి, హిందువుల యొక్క అనుమతి కావాలి. హిందువుల అనుమతి లేకుండా పెట్టడానికి లేదు. నిజంగా వాళ్ళు క్రైస్తవులే కాదు.
వాళ్ళు క్రైస్తవులకు అడుగు పెట్టలేరు. వారు క్రైస్తవులే కారు, వారికి రిజర్వేషన్లు హిందువులుగానే ఉంటారు, హిందువులుగానే బ్రతుకుతారు. నీ తండ్రి ఎవరంటే హిందువు పేరే చెప్తారు, వాళ్ళ పేరు కూడా ఆధార్ కార్డులో అదే పేరు ఉంటుంది. రకరకాల రకరకాల చేష్టలతో హిందుత్వాన్ని బలహీనపరిచి ఈ రేగ ఇదే తల్లికి పుట్టారు, ఇదే గాలి పీలుస్తున్నారు, ఇదే నీరు తాగుతూ ఉన్నారు, ఇదే ధర్మాన్ని మీరు నాశనం చేయడానికి కంకణం కట్టుకుంటారా? ఎంత బ్రతకలేకపోతే మేము బ్రతకలేకపోతున్నామయ్యా అని అడుక్కోండి. ఈ హిందూ సమాజం బ్రతికించడానికి సిద్ధంగా ఉంది. ఈ రేగపాలెమే కాదు, ఈ యావత్ భారతదేశం అంతా కూడాను. ఈ రోజు ఇతర దేశాలను చూస్తే భారతదేశం నుండే కదండి పట్టుకుపోయేటటువంటి సంపదే కదండి. ఈ రోజు ఈ రోజు భారతదేశంలో పట్టుకుపోయే సంపదే ఇది. సనాతన హైందవ హైందవం యొక్క సంపద, ఇది మనందరి సంపద. వారు ఆచరించేటటువంటి దశమ భాగాలు కూడా హిందుత్వములోనిదే. వారు మాట్లాడే ప్రభు అనే మాట కూడా హిందుత్వములోనిదే. అన్నీ కూడా మన హైందవ సనాతన ధర్మంలోనే తీసుకెళ్లి కాపీ కొట్టేసి మమ్మల్ని మనల్ని అంధకారంలో పెట్టేసి ఏం ఏం అనుభవిస్తారు, ఏం అనుభవిస్తారు? క్రైస్తవులు తీసుకెళ్లేటటువంటి ఆ వ్యక్తి యొక్క క్యాన్సర్ తగ్గించగలరా? ఏమండి, క్యాన్సర్ తగ్గించగలరా? వాళ్ళని, ఆ కుటుంబాన్ని వారు మానసికంగా ఇబ్బందిగా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వారి మనసుల్ని, వారి బాధల్ని మీరు ఎన్కాష్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఏమండి, వాళ్ళ దగ్గర నుండి దశమ భాగాల కోసమే కేవలం పాస్టర్లు ఎవ్వరికి కూడా తొంభై తొమ్మిది శాతం మందికి ఎవరికి వారి సర్టిఫికెట్లో క్రైస్తవం లేదు. వారి యొక్క వారి బుర్రల్లో కూడా హిందుత్వమే ఉంది. వారు నిరంతరము ప్రహ్లాదుడి యొక్క తండ్రిలాగా హిందుత్వాన్ని ద్వేషించడానికే పుట్టారు. హిందూ హిరణ్యకశిపుడిలాగా హిందుత్వాన్ని ద్వేషించడమే. వాళ్ళు నోటి నుండి వచ్చే ప్రతి మాట హిందూ వ్యతిరేకంగా, హిందూ వ్యతిరేకతే క్రైస్తవానికి అనుకూలంగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఏం చెప్పగలరు క్రైస్తవాన్ని, క్రైస్తవం కోసం చెప్పండి, ఏం చెప్పగలరు? ఏముంది చెప్పడానికి? ఏమీ లేనటువంటి క్రైస్తవాన్ని తీసుకొచ్చి రెండు వేల ఏళ్ళు, రెండు వేల ఏళ్ళు అంటే గట్టిగా ఒక వంద తరాల వెనక్కి వెళ్తే అయిపోయింది పని. వంద తరాల వెనక్కి వెళ్తే క్రైస్తవం లేదు. వంద తరాల వెనక్కి వెళ్తే క్రైస్తవం లేదు. ఈ వంద తరాలకు ముందు ఎవరున్నారు? హిందువా, క్రైస్తవుడా, మహమ్మదీయుడా? ఎవరున్నారండి? హిందువులే కదా. ఈ ప్రపంచం మొత్తం ఉన్నవాళ్ళు హిందువులే కదా. హిందువుకే పుట్టావు, హిందువుగానే బ్రతికావు, క్రైస్తవాన్ని పెట్టుకున్నావు. అదే క్రైస్తవాన్ని ఈ రోజు నువ్వు బ్రతికిస్తున్నావు. ఈ రోజు ప్రపంచ దేశాలు చూస్తే, ప్రపంచ దేశాలు చూస్తే క్రైస్తవ్యాన్ని వ్యతిరేక.
వ్యతిరేకించేటటువంటి వ్యక్తులు పెరిగిపోయారు. క్రైస్తవాన్ని వ్యతిరేకించే వ్యక్తులు పెరిగిపోయారు. చిట్ట చివరి కొన్ని వందల వేల చర్చిలు చర్చిలు మందిరాలుగా మారిపోతున్నాయి. చర్చిలు మందిరాలుగా మారిపోతున్నాయి. ఏమండి ఓ హిందువా, నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, నీ మనుగడ కోసం, నీ ధర్మం కోసం, నీ కోసం నీ ధర్మం ఉంటేనే నువ్వు ఉంటావు. నీ ధర్మం లేకపోతే, ఈ నీ దేశం లేకపోతే ఈ ప్రపంచం అనేది మనుగడ సాధించలేదు. చిట్ట చివరికి మన దేశాన్ని ఆ కబలించి అన్యాయంగా తీసుకుపోయేటటువంటి మన గ్రంథాల్లో కూడా మనల్ని మోసం చేశారు. అందుచేత మరి పెద్దలు చాలా మంది ఉన్నారు కాబట్టి మనందరి సాక్షిగా, రేగపాలెం సాక్షిగా, ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షులు వారు పరమ పూజ్య శ్రీ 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 శ్రీనివాసానంద సరస్వతి స్వామీజీ వారి సాక్షిగా, అందరికంటే మరి మన యొక్క రామచంద్రము రామచంద్రుడు సాక్షిగా పాస్టర్ చేసేటటువంటి ఆ క్రూరమైనటువంటి చర్యకి ప్రతిఘటించడం వల్ల ఈ రోజు ఆయన ఇక్కడికి వచ్చారు. ఇందాక సర్పంచ్ గారు మాట్లాడితే ట్రైన్లో ఉన్నాను అబద్ధం ఆడారు. నేను విన్నాను, ఆయన ట్రైన్లో లేరు, ఆయన ఇంటి దగ్గరే ఉన్నారు.
చెప్పండి ప్రెసిడెంట్ గారు, ఎక్కడ ఉన్నాను చెప్పండి.
ఐదు నిమిషాల క్రితమే నేను మాట్లాడారు.
ట్రైన్లో ఉన్నానని చెప్పండి.
అందుచేత కాబట్టి వారు అందరి అందరి ముందు వారు చేసేటటువంటి తప్పుని క్షమార్పణ చెప్పాల్సిందిగా మరి వారిని మనం ఆజ్ఞాపన చేస్తూ ఉన్నాం.
చెప్పండి. ఒకసారి.